హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. నాకు ఇదేంటంటే మార్నింగ్ రొటీన్ అయిపోయిందండి, వర్క్ రొటీన్ అయిపోయింది. మార్నింగ్ నిద్ర లేవగానే బ్రష్ చేసుకోవడం, గ్రీన్ టీ కానీ డీటాక్స్ జ్యూస్ కానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకొని మిద్దె పైకి అయితే వచ్చేస్తున్నాను. ఇక ఈరోజు ఏంటంటే డైజీ కూడా నాతో పాటు వచ్చింది. ఇక మిద్దె పైకి వచ్చిన తర్వాత సూర్యుడిని షూట్ చేసుకోకపోతే ఎలా అండి? సో ఇక నేనేంటనుకున్నానంటే, అంటే ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు, కింద పెట్టున్నాను, కాకపోతే చనిపోతూ ఉన్నాయి అని చెప్పాను కదా. ఏంటి అంటే జస్ట్ సన్లైటే అండి. అసలు ఈ ఎండలకు పైన పెడితే వస్తుందో రాదో అనే డౌట్ అయితే ఉండింది. కాకపోతే ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందండి. కాకపోతే ఏంటంటే డేకి ఒక టూ టైమ్స్ అన్న వాటరింగ్ చేయాలి. టూ టైమ్స్ వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఆకు ప్రతి ఆకు దగ్గర ఇగురు వస్తుందండి. ప్రతి ఆకు దగ్గర రెమక వచ్చి ఇక అంటే నార్మల్గా అయితే ఎండలకు ఇంత ఎండకైతే వస్తుందని నేను అనుకోలేదు, కాకపోతే చాలా బాగా వస్తుంది. ఇక నెక్స్ట్ అయితే బాదం పాలు పౌడర్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ కప్ వరకు బాదం బాదం తీసుకొని ఆల్మండ్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అంటే ఈ పైన పీల్ వద్దు అనుకుంటే వాటర్లో నానబెట్టి పీల్ తీసేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసేటప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పీల్తో సహా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు పిస్తా పప్పులు, ఒక ఫైవ్ టు సిక్స్ వరకు ఇలాచి కూడా వేసుకుని ఫ్రై చేసి సైడ్ తీసి పెట్టుకోవాలి. ఇలాచి మాత్రం తీసుకొని ఫ్రై చేసుకున్న ఇలాచీని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు బాదం గింజలకి ఒకటి ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇవంతా ఇందులో కొద్దిగా కలర్ కోసం అయితే పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, మీకు ఫుడ్ కలర్ కాస్త ఎక్కువ కావాలనుకున్నట్టే ఇంకొంచెం పసుపు, లేదంటే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆల్మండ్స్ వేసేసుకోవాలి. అదేవిధంగా కుంకుమ పువ్వు ఉన్నట్టయితే వేసుకోండి, లేదు అంటే నేను ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఫ్లేవర్ అయితే యాడ్ చేస్తున్నాను. వద్దనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇక ఈ విధంగా పౌడర్ పూర్తిగా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ పలుకులు కావాలనుకున్నట్టయితే ఆ బాదం గింజలు కొన్ని సైడ్ తీసుకొని క్రష్ చేసి వేసుకుంటే సరిపోతుందండి. పౌడర్ చేసుకున్న తర్వాత యాడ్ చేసి ఆ పౌడర్లోకి మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఈరోజు ఈ పౌడర్తో బాదం పాలు అదేవిధంగా kulfi ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ తీసుకున్నానండి. జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు పెట్టుకొని పొంగు వచ్చిన తర్వాత కలిపేసుకోవాలి. ఈ విధంగా కలపటం వలన మనకు మీగడ కట్టకుండా ఆ ఫ్యాట్ అనేది, పాలలో ఫ్యాట్ ఉంటుంది కదా, అదంతా మిల్క్లోనే ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈచ్ అంటే kulfiకి అదే విధంగా బాదం పాలకి ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలండి. ఆ విధంగా బాయిల్ చేసుకోవటం వలన మనకు టేస్ట్ అంటే ఆ పౌడర్ అనేది మిల్క్లో బాగా అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఇక బాదం పాలకు పెట్టిన పాలైతే దించేసి సైడ్ పెట్టేశాను. ఇక నెక్స్ట్ kulfi కోసం అయితే ఒక టూ స్పూన్స్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ పాలల్లోకి యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సైడ్ తీసి పెట్టుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. బాదం పాలు కూడా ఈ విధంగా మిడిల్లో ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు మిక్స్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. మనకు హాట్గా కావాలంటే సర్వ్ చే అలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో వేడిగా ఏం తాగుతామండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తాగుతా తాగటమే బెస్ట్. ఇక kulfi అయితే నా దగ్గర kulfi మౌల్డ్స్ లేవండి, అందుకోసం అయితే నేను popsicle వాటిలోనే ప్రిపేర్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ kulfi మౌల్డ్స్ ఉన్నట్టయితే kulfi మౌల్డ్స్ యూజ్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే సేమ్ మనకు బయట షాపుల్లో కానీ లేదు అంటే ఏదైనా బండ్ల పైన తెస్తూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, అదే స్ట్రక్చర్ ఉంటుంది. టేస్ట్ అయితే అదే ఉందండి, కాకపోతే స్ట్రక్చర్ మాత్రం చేంజ్ చేసేసాను నేను. ఇక తర్వాత నేను ప్రిపేర్ చేసుకున్న kulfi పాలు ఉన్నాయి కదా, అవన్నీ సరిపోయే అంత Popsicles అయితే వాటిలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ లేదు అంటే వన్ డే పూర్తిగా పెట్టేసాము అంటే మనకు popsicle కానీ kulfi కానీ ఏవైనా రెడీ అయిపోతుందండి. ఇక నెక్స్ట్ అయితే ఒక నేను ముందు రోజు ప్రిపేర్ చేశాను, తర్వాత రోజు అయితే నేను అంటే సండే రోజు తీసుకున్నామండి. పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా నైట్ టైంలో అలా ఇవ్వడం ఎందుకనేసి సండే ఆఫ్టర్నూన్ అయితే సర్వ్ చేస్తున్నాను. మనం ఇవి ఈజీగా రావాలి అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక టూ మినిట్స్ సైడ్ పెట్టేసి, లేదు అంటే వాటర్ అంటే మనకు Popsicles మౌల్డ్స్ ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ కొద్దిగా వాటర్ వేసాము అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇక నెక్స్ట్ నైట్ డిన్నర్ కోసం అయితే నేను ఇక్కడ ములక్కాడ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం స్టవ్ మీద ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టు త్రీ స్పూన్స్ అంతా పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండు కొబ్బరి అండి ఒక టూ త్రీ స్పూన్స్ అంతా కూడా అంతే ఎండు కొబ్బరి కూడా వేసుకుని ఫ్రై చేసి లాస్ట్లో ఒక టూ స్పూన్స్ అంతా నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు లాస్ట్లో వేసుకోవాలండి, లేదు అంటే మాడిపోతాయి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే ములక్కాడలు కట్ చేస్తున్నాను. మనకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాము అంటే కాస్త ఈజీగా తొందరగా అయితే వంట అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నాను. మనం ఫ్రెష్ కరివేపాకు యూజ్ చేసాము అంటే టేస్ట్ అదేవిధంగా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇవంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ పేస్ట్ ఒక టూ ఆనియన్స్ని మిక్సీ జార్ పట్టుకొని వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు, నేనైతే పసుపు కాస్త ఎక్కువగానే యూజ్ చేస్తానండి. వన్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. ఇక ఇవంతా వేసుకున్న తర్వాత పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత వన్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే మసాలా కూరల్లో మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక ఇవంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు అంతా టమాటాలు కూడా మిక్సీ జార్ పట్టుకొని వేసుకున్నానండి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ గరం మసాలా పౌడర్ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ప్రిపేర్ చేస్తున్నది మసాలా కర్రీ కదా, సో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై ఫ్రై చేసుకున్న తర్వాత ములక్కాడలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ములక్కాడలు ఇప్పుడే వేసుకుని ఫ్రై చేసుకున్నాము అంటే ఈ స్పైసెస్ అనేటివి మనకు ములక్కాడలు అబ్జర్వ్ చేసుకొని తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాము అంటే మనకు తినడానికి చాలా బాగుంటుందండి. ఇక నెక్స్ట్ ఏంటంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్, మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటూ క్లోజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైన కొంచెం తేలుతూ ఉండే అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత వాటర్ అండి. అంటే మనకు కర్రీ అనేది థిక్గా కావాలా లేదంటే పల్చగా కావాలా అని చూసుకోవాలి. మనకు ఎప్పుడు కానీ మసాలా కర్రీలు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. పల్చగా ఉంటే అదేందో టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. సో చిక్కగా ఉండేట్లే చూసుకోండి. ఒక టూ గ్లాస్ అంత వాటర్ వేసుకున్నాము అంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఏంటంటే మసాలాలు వేసాం కదా, మనం హై ఫ్లేమ్లో పెట్టాము అంటే అడుగంటేసి మాడిపోతుందండి. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ ములక్కాడలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత రైస్ లేదంటే రాగి ముద్దతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Thanks for your time. Bye.